ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు ఆర్నూరు ఏదైక రెండో ఈరోజు కుమార్ నారాయణ భవన్లో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది అందుకు వచ్చినటువంటి విలేకరులను ప్రత్యేకంగా వినంతలు చేస్తూ పీడిఎస్యు విద్యార్థి సంఘం యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి విద్యార్థి సంఘంతో అనేక మంది విద్యార్థులు త్యాగాతోనే ఈ సంఘం ఏర్పాటు కావడం జరిగింది ఈ సంఘంలో పనిచేస్తున్నటువంటి ఆర్నూరు ఏరియాలో పనిచేస్తూ అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులుగా రాష్ట్ర కుటుంబ సభ్యులుగా పనిచేస్తున్నటువంటి కామ్రేడ్ లింగంపల్లి అనిల్ కుమార్ని పిడిఎస్యు నియమ నిబంధనలకు విరుద్ధంగా దాంతోపాటు తనకు వ్యక్తిగత అమ్మాయిల పట్ల కానీ వ్యక్తిగతంగా తను పీడిఎస్యు కార్య పీడిఎస్కు భంగం కలిగించే విధంగా తన వ్యవహరిక శైలి ఉంది ఈ అంశంలో అనేక సార్లుగా ఆర్మలు ఏరేటమిగా ఆయనని మందలించిన ఆయన తీరు మార్చుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా ఎరికీ చెప్పడం జరిగింది అయినా తన తీరు పట్ల ఎట్లాంటి మార్పు లేకపోవడంతో విద్యార్థి సంఘానికి నష్టం వాటిలే విధంగా ఉందనేటువంటి తీరుని మేము ఆయనని తీసి అంటే ఈ ఆర్గనైజేషన్ నుంచి తనని పక్క పెట్టడం జరిగింది ఇక్కడ నుండి పీడిఎస్ సానుభూతి పరుడు కావచ్చు యాజమాన్యం కావచ్చు అదేవిధంగా ఉపాధ్యాయులు విద్యార్థులు ఆలోచన చేయాల్సిన అవసరం పీడిఎస్ నిబంధనలకు వ్యతిరేకంగా విరుద్ధంగా ఇట్లాంటి పని ఏ ఒక్కరు కూడా పీడిఎస్ విద్యాసంఘం సంఘం సహించబోదు కాబట్టి దీ ఈ విషయాన్ని గ్రహించి పీడిఎస్ విద్యార్థి సంఘం నుండి కామ్రేడ్ అనిల్ కుమార్ని తొలగించడం జరుగుతుంది కాబట్టి ఆయనకి ఎవరు కూడా సహకరించద్దు మాకు ఎటువంటి సంబంధం లేదనేటువంటి విషయాన్ని ఈ మీడియా విలేఖరుల స ముఖంగా మేము తెలియజేయడం జరుగుతుంది అందులో భాగంగానే పిడిఎస్ విద్యార్థి సంఘం నిజామాబాద్ ఊరల్ కామారెడ్డి సంయుక్త జిల్లాల మహాసభ ఇరవై మూడవ మహాసభని కామారెడ్డి పట్టణంలోని ఇరవై ఎనిమిది నవంబర్ రోజున రేపు జరగబోతుంది ఈ మహాసభని వేలాది మంది విద్యార్థులు తరలి వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి ప్రధానంగా మేము కోరుతా ఉన్నాము ఈ మహాసభకు ఏదైతే మాజీ ఎమ్మెల్యే గంట ఇల్లందు గుమ్మడి నర్సేయ గారు ఈ మహాసభకు ముఖ్య వక్తగా రావడం జరుగుతుంది అదేవిధంగా ఉన్నత మండలి మాజీ చైర్మన్ అయినటువంటి ప్రొఫెసర్ లింబల్ సార్ గారు ఈ మహాసభలకు వస్తూ ఉన్నారు అదేవిధంగా సిపిఎం ప్రజాపంతం మాస్లైన్ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రాడ్ వి ప్రభాకర్న్న ఈ మహాసభకు రావడం జరుగుతుంది అదేవిధంగా పిడిఎస్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కాంపట్టి పృథ్వీ అదేవిధంగా అనేలు వాళ్ళు కూడా రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కూడా పాల్గొనడం జరుగుతుంది దాంతోపాటు పీడిఎస్యు బాధ్యులు అయినటువంటి సిపిఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర నాయకులు రా రామకృష్ణ అన్న అదేవిధంగా పిడిఎస్యు మాజీ సంబంధించినటువంటి నాయకులు అదేవిధంగా సిపిఎంఎల్ మాస్లైన్ డివిజన్ కార్యదర్శి కామ్రాడు దేవరామన్న లాంటి వాళ్ళు చాలామంది రాబో పాల్గొన పాల్గొనబోతూ ఉన్నారు ఈ మహాసభని విద్యార్థులు మేధావులు అందరూ కలిసి విజయవంతం చాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది పీడిఎస్యు నిజామాబాద్ రూరల్ మరియు కామారెడ్డి సంయుక్త జిల్లా కమిటీ ఇరవై మూడవ మహాసభ రేపు నవంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిన కామారెడ్డిలో జరగబోతున్నారు దీనికి ముఖ్య వక్తలుగా ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే బొమ్మల్ అర్సలగర్ అట్లాగే మాజీ ఉన్నత విద్యా మండలి చైర్మన్ నిబంధి సార్గా వస్తున్నారు ఏదైతే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలకు విరుద్ధంగా మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో సమస్యలు ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలుగానే ఉన్నాయి వీటిని పరిష్కరించాలా ఈ మహాసభలో వీటిపైన చర్చించి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు కేంద్ర ప్రభుత్వం విద్యార్థులకు చేస్తున్న నష్టాన్ని నష్టాల గురించి లేదంటే కార్యాచరణ తర్వాత చేయబోయే కార్యాచరణ రూపొందించుకునేటువంటి అవసరం ఉన్నది ఇవి మన క్లా ఈ మహాసభలు మనకు దోహదపడతాయని మేము కోరుకుంటున్నాం దీనికి ప్రగతిశీల శక్తులు అట్లాగే విద్యార్థులు మేధావులందరూ తరలిచ్చి దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం ఏదైతే కామ్రేడ్ లింగంపల్లి అనిల్ కుమార్ అరువు మాజీ పీడిఎస్ ఆర్మూర్ ఏరియా అధ్యక్షుడు అట్లాగే జిల్లా ఉపాధ్యక్షుడు అతను కొన్ని కొన్ని మన పీడిఎస్ నిబంధనలకు విరుద్ధంగా పాల్పడ్డరు దాని కారణంగానే పీడిఎస్ నిజామాబాద్ జిల్లా మరియు కామారెడ్డి సంయుక్త జిల్లా కమిటీకి ఎలాంటి సంబంధం లేదు అట్లాగే పీడిఎస్ ఆర్మూర్ ఏరియా కమిటీ కూడా ఎలాంటి సంబంధం లేదు ఇది మీడియా మిత్రులు కావచ్చు లేదంటే మా మేనేజ్మెంట్ వాళ్ళు ప్రిన్సిపాల్ హెచ్ఎంలు వీటిని వీటిని దృష్టిలో పెట్టుకోవాలని మేము పిడిఎస్ఎ కోరుతున్నాం